హలో! హాయ్ అండి. Welcome to our channel. ఇక్కడైతే నేను దొండకాయ ఫ్రై, టమాటా చారు lunchకి అయితే ప్రిపేర్ చేశానండి ఈరోజు. అది నేను ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. తప్పకుండా ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక గిన్నె అయితే తీసుకొని గిన్నెలోనికైతే నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్‌లోనైతే పోపు వేసానండి. పోపు వేసాక ఆనియన్స్ 2 ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఒక 4 ఎండుమిరపకాయలు ఇక్కడ నేను స్టోర్ చేసుకున్నాను ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఆయిల్‌లోని. నేను వీడియో కూడా అప్‌లోడ్ చేశాను. ఇది ఈ షార్ట్ వీడియోస్‌లో అయితే కరివేపాకు అదైతే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇది చక్కగా కొద్దిగా ఫ్రై అయ్యాక దీనిలోనికైతే దొండకాయలు వేయొచ్చు. ఇవి డీప్ ఫ్రై అవ్వనవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ కర్రీయే ఫ్రై కదా! సో, అందుకనమాట. ఇక్కడైతే కొద్దిగా పసుపును ఉప్పు వేసాను. బాగా కలుపుకున్నాక దొండకాయలైతే వేసేద్దామండి. ఇక్కడ దొండకాయలు చూసారా? స్ట్రెయిట్‌గా కట్ చేశాను. నేను దొండకాయల curry చేసినప్పుడల్లా ఎప్పుడైనా సరే కొద్దిగా ఓపికగా చేసుకొని స్ట్రెయిట్ కట్ చేస్తాననమాట. ఎందుకంటే రౌండ్ కట్ నాకు నచ్చదు. తినటానికి మా హస్బెండ్ కూడా నచ్చదనమాట. సో, అన్నంలోకి మనకి కలుపుకోవటానికి వీలుగా ఉండేలాగా ఇలా అయితేనే బావుంటాయి. ఒకసారి మీరు కూడా ఒకవేళ రౌండ్ కట్ చేస్తే ట్రై చేయండి ఇలాగ స్ట్రెయిట్ కట్ చేయటానికి <laughs> ఓపిక తెచ్చుకొని. నెక్స్ట్ అయితే ఇక్కడ సాల్ట్ అయితే 2 స్పూన్స్ వేసానండి. ఆ సాల్ట్ అయితే నాకు ఇంకా కర్రీకి సరిపోయింది. ఇక్కడ 4 టమాటాలు తీసుకున్నానండి. ఇవి చారు కోసం, టమాటా చారు కోసం. అదైతే చక్కగా మిక్సీ చేసుకొని లీటర్ వాటర్‌లోని మొత్తం అవి కలిపేసి దానిలోకైతే నిమ్మపండంత చింతపండు అయితే వేసుకున్నాను. అలా వేసేసాను. దాంట్లోని పిక్కలవి లేవనమాట. తర్వాత ఇక్కడ ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఒక 2 స్పూన్స్ అయితే సాల్ట్ వేసాను. చారుకైతే ఇంకొక స్పూన్ అయితే నేను లాస్ట్‌లో యాడ్ చేశానండి. సరిపోదు కదా! మనకి కొద్దిగా చారు పుల్లగా ఉంటుంది కదా! సో, అందుకని ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే దొండకాయ ఫ్రై చక్కగా ఇక్కడ ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్‌లోని ఫ్రై చేసుకుంటే కొద్దిగా తక్కువ టైం పడుతుందనమాట.
ఈ కొబ్బరికాయ అయితే మా చెట్లువేనండి. మాకు చెట్లు అయితే కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. మూడో నాలుగో ఉన్నాయి కాయలు కాస్తున్నవి. ఇంకా చిన్న చిన్న చెట్లు ఉన్నాయి కొబ్బరి చెట్లు. మీకు ఒకసారి వ్లాగ్ తీసి చూపిస్తాను, షార్ట్ వీడియో అయినా తీసి చూపిస్తాను. దాని నుండి వచ్చినవి ఈ కొబ్బరికాయలు అనమాట. కొద్దిగా ముదిరిపోయిన కొబ్బరికాయ అయినా చాలా స్వీట్గా ఉంది.
ఇదైతే curry కోసం అనేసి ఒలుస్తున్నారనమాట. దొండకాయ curry అంటే తప్పకుండా కొబ్బరికాయ ఉండాల్సిందే. ఫ్రై అయితే బాగుంటుందండి కొబ్బరికాయ వేసుకుంటే. అది మేము ఈ కాయ చాలా స్వీట్గా ఉంది, అది ఏ చెట్టుదో నాకు తెలియదు కానీ తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. ఈ స్వీట్గా ఉండడం వల్ల నేను చాలా ఎక్కువ కారం వేసినప్పటికీ ఈ కొబ్బరికాయతోని సరిపోయిందనమాట. అలాగా తప్పకుండా ప్లేసెస్ అయితే ఉంటే మాత్రం తప్పకుండా చక్కగా ఇలా మొక్కలనేవి వేసుకుంటే మనకే అవి యూజ్ అవుతాయి. అది నిజంగా చాలా మంచి విషయం అండి. కొబ్బరి పెచ్చును దాని మీద ఒక లేయర్ అనేది ఉంటుంది కదా, అది తీసానండి.
అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అంటే కాయ అయితే కొంచెం ముదిరిందనమాట. దానివల్ల కొద్దిగా గట్టిగా ఉంటుంది, కర్రీలోకి బాగోదని ఆ లేయర్ అయితే తీసాను.
ఇక్కడ టమాటా చారు అయితే మరిగిపోయింది కదండి. దీనికైతే నేను పోపు పెడదామని ఒక పెనం తీసి పెనంలోనైతే నేను కొద్దిగా ఆయిల్ వేసాను. ముందుగా కొన్ని పలుకులు అయితే ఫ్రై చేస్తాను.
ఈ పలుకులు కర్రీకండి. నేను curry ఆపేసాక అయితే ఇవి వేస్తానన్నమాట. పలుకులు తీసేసాక ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో అయితే నేను పోపు వేసానన్నమాట. నేను పోపులు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొద్దిగా ఒక 4, 5 రెబ్బలేమోని. నిజంగా వీడియో తీసేటప్పుడు అవి ఏంటన్నది వెంట వెంటనే ఆ మాటలు రావట్లేదండి, ఎందుకో తెలియట్లేదు. కానీ వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత ఈ రెడ్ ఓ 2 ఎండుమిరపకాయలు, కొన్నేమోని తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇది చారులోకి అయితే వేసుకుందామండి. ఇక్కడైతే చారు మరిగిపోయింది, పక్కకి తీసి పెట్టాను. దానిలోకైతే నేను ఇక్కడ తాలింపు వేసాను. తాలింపు అయితే పెట్టేసాం కదా, చారు రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా బాగా వచ్చింది చారు కూడా. దీనిలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. దొండకాయలు అయితే చాలా బాగా వేగిపోయాయండి. ఇక్కడ చూడండి, మనం కలిపేటప్పుడు ఎప్పుడైనా ఫ్రైకి కొద్దిగా అడుగంట కలుపుకోవాలి, లేకపోతే కిందన బాగా మాడిపోయి పైన ఉన్న curry అయితే మనకి ఉడకవన్నమాట, వెజిటేబుల్స్ ఏవైనా. కాబట్టి ముందు నుండి మనం ఒక స్టార్టింగ్ నుండి ఎప్పుడైతే కూరగాయలు వేస్తామో, వెజిటేబుల్స్ వేస్తామో అప్పటి నుండి కొంచెం ఇలాగా మాడంతా కొంచెం ఇలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే అడుగంటిపోయి పైన curry అయితే ఉడకదనమాట, కిందన మాడిపోతుంది. ఇక్కడైతే 2 స్పూన్లు కారం వేస్తున్నాను. నాకైతే సాల్ట్ స్టార్టింగ్లోనే ఒక 2 స్పూన్స్ వేసాను, ఆ సాల్ట్ అయితే సరిపోయింది. కారం వేసుకొని కలుపుకున్నాక మనమైతే మిక్సీ చేసుకున్న కొబ్బరి అయితే ఇక్కడ వేసాను.
మొత్తం కలిపేసుకోవాలి. నేను ఎండుమిరపకాయలు కూడా వేసాను. దాంతో ఎండుమిరపకాయలు చాలా ఎక్కువ ఘాటు ఉన్నాయి, అందుకు 2 స్పూన్సే వేసాను. ఎండుమిరపకాయల్లో ఘాటు లేకపోతే కొద్దిగా ఎక్కువ కారం వేసుకోండి, ఎందుకంటే కొబ్బరికాయ మనకి స్వీట్ వచ్చేస్తుంది కదా. ఇక్కడైతే curry రెడీ అయిపోయిందండి. లాస్ట్లో అయితే మీరు చూసారు కదా, పలుకులు అనేవి లాస్ట్లో వేసుకోవాలి. ఇక్కడ curry అయిపోయిందండి. ఇక్కడ మనకి చాలా బాగా కుదిరింది. నిజంగా కొబ్బరికాయ చాలా స్వీట్గా ఉన్నది.
పిల్లలు కూడా ఇష్టంగా తినచ్చు, ఇది ఇష్టంగా తింటారు. మా పాప అయితే చక్కగా కలిపి పెడితే తిన్నది. పిల్లలకి పెట్టాలన్నప్పుడు కొద్దిగా కారం తగ్గించి వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.